కృతి శెట్టి అంటేనే అదృష్టానికి అడ్రస్ అంటారు. అలాంటి తన లక్కకి కూడా బ్రేక్ వేసిందో మూవీ. ఇంతకాలం హిట్లు తప్ప ఫ్లాపులు తెలియని తనని కూడా తొలి ఫెయిల్యూర్ పలకరించింది. సీన్ రివర్స్ అయ్యింది.
The warrior మీద కృతి శెట్టి కూడా రామ్లానే భారీగా ఆశలు పెట్టుకుంది. తెలుగు, తమిళ్లో విడుదలవుతున్న సినిమా అవటంతో దుమ్ము దులిపేస్తుందన్నారు. కానీ సీన్ రివర్స్ అయింది. హిట్లు మాత్రమే ఫేస్ చేసే కృతి శెట్టి అకౌంట్లోకి తొలి ఫ్లాప్ వచ్చి చేరింది. The warrior కంటే ముందు శ్యామ్ సింగ్ రాయ్, బంగారాజు అంటూ వరుస హిట్లని సొంతం చేసుకుంది కృతి శెట్టి. కానీ ఏమైంది? ది వారియర్తో తన double hattrick chance miss అయింది. ఉప్పెన, బంగారాజు, శ్యామ్ సింగ్ రాయ్ ఇలా హ్యాట్రిక్ కిక్ సొంతం చేసుకున్న కన్నడ ముద్దుగుమ్మ కృతి శెట్టి దీంతో the warrior తనకి రెండో హ్యాట్రిక్ జర్నీ మొదలైందన్నారు. కానీ డబుల్ హ్యాట్రిక్ కోసం మొదటి హిట్ అనుకుంటే కెరీర్లోనే మొదటి ఫ్లాప్ గా మారింది వారియర్. కృతి శెట్టి టీనేజరే అయినా అందం ఉంది, అభినయం మీద కమాండ్ ఉంది, అన్నింటికీ మించి అదృష్టం ఉంది. అందుకే కోటి నుంచి రెండు కోట్లు ఇవ్వడానికి కూడా నిర్మాతలు సిద్ధపడ్డారు. కానీ మొదటి ఫ్లాప్ పడగానే తన పారితోషికం పడిపోవచ్చంటున్నారు. The warrior flop తో కృతి శెట్టికి మొదటి ఫెయిల్యూర్ వచ్చింది. దీంతో ఇప్పుడు తను సూర్యతో చేసే సినిమాతో పాటు నితిన్తో చేసిన మాచర్ల నియోజకవర్గం మీదే ఆశలు పెట్టుకుంది. అది గట్టెక్కిస్తే ఓకే, లేదంటే సీన్ రివర్స్ అంటున్నారు.